Karimnagar parliament Congress అభ్యర్థి velichala rajender rao ఉన్నారు. సార్ చెప్పండి, karimnagar పార్లమెంట్ సభ్యుడిగా అభ్యర్థిగా మీరు ఉన్నారు, ఎట్లా ఉంది ఇక్కడ ప్రజల ఆదరణ కానీ మీ ప్రచారం ఎట్లా సాగుతుంది?
బంపర్ మెజారిటీతో గెలవబోతున్నాము. ఎక్కడికి పోయినా ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. వేల సంఖ్యలో ప్రజలు వచ్చేదైతుందో మాకు ఈసారి మంచి నాయకుడు దొరికినాడు. అవినీతి మచ్చ మరక లేని నాయకుడు. ఖచ్చితంగా మీరు రావడంతో karimnagarకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు.
వెలిచాల జగపతిరావు ఒక ఫైర్ బ్రాండ్, తన ఇమేజ్ బ్రాండ్ మీకు ఇక్కడ ఎట్లాంటి సపోర్ట్ని ఇస్తుంది?
తప్పకుండా వెలిచాల జగపతిరావు గారు మా తండ్రి. సో మా తండ్రిని తండ్రి ఐడియాస్ పునికి పుచ్చుకొని పుట్టినోని నేను. తప్పకుండా ఏదైతుందో మా తండ్రి గారు పనిచేసినట్టు పనిచేస్తా. ప్రజలు కూడా అదే భావిస్తున్నారు. తండ్రి గారిలాగా అవినీతి మచ్చ మరక లేకుండా డైనమిక్గా karimnagar అభివృద్ధి కోసమే కష్టపడి పనిచేసే తత్వం ఉన్న రాజేందర్ రావే మనకు కరెక్ట్ క్యాండిడేట్ అని.
అంటే karimnagarలో ప్రజెంట్ ఎంపీగా ఉన్న బండి సంజయ్, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నుంచి బోయిన్పల్లి వినోద్ కుమార్ని, వాళ్ళిద్దరిని ఎట్లా తట్టుకోబోతున్నారు మీరు?
తట్టుకునేది ఏంటి, వాళ్ళు ఏం పని చేయలేదు కాబట్టి ప్రజలు విసిగిపోయి ఉన్నారు వాళ్ళ మీద. తప్పకుండా ఒక క్యాండిడేట్, మంచి క్యాండిడేట్ కావాలి అని ఆలోచిస్తున్నారు. వాళ్ళు అవినీతిలో కూరుకుపోయి ఉన్నారు. బోయినపల్లి వినోద్ కుమార్ గారి డంపు ఆరున్నర కోట్లు దొరికింది మొన్న ఎలక్షన్స్ నడుస్తూ ఉంటేనే. అంటే ఆయన అవినీతి ఏ స్థాయికి చేరుకున్నదో ఒక్కసారి ఆలోచించండి. బండి సంజయ్ గారు ఏదైతుందో ఆయన భార్య మంగళసూత్రం అమ్మి నామినేషన్ పత్రాలు కు ఫీజు కట్టిన అన్న ఆయన ఇవాళ వందల కోట్లు ఖర్చు చేస్తున్నాడు. ఆయన ఏమన్నా బిజినెస్ చేసిండా? ఆయన ఏమన్నా ల్యాండ్ లార్డా? ఇన్ని వందల కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి? ఆయన పార్టీ ప్రెసిడెంట్ కూడా ఏదైతుందో తీసేసింది అవినీతి కారణంగా అని ప్రజలు అనుకుంటున్నారు. మరి ఇటువంటి అవినీతి నాయకుల మధ్యలో నేను మచ్చ మరక లేనుండి మళ్ళీ డెవలప్మెంట్ ఓరియంటెడ్. బండి సంజయ్ ఒక్క నయా పైసా పనిచేయలేదు, ఎవరిని కలవడు, ఎవరు ఫోన్ ఎత్తడు, గ్రామాలకు పోడు, పార్లమెంట్ అటెండ్ చేయడు, పార్లమెంట్లో ప్రశ్నలు సంధించడు. ఎంపీ ల్యాడ్స్ సొంత ఎంపీ ల్యాడ్స్ కూడా ఇరవై ఐదు కోట్లు ఉంటే ఐదు కోట్లు ఖర్చు చేసిన ఆయన. అటువంటి ఆయన మాకు అక్కర్లేదు. మంచి పార్లమెంట్ క్యాండిడేట్ దొరికితే ఏదైతుందో karimnagar బాగా అభివృద్ధి చెందుతుంది, నేషనల్ హైవేస్ బాగా అభివృద్ధి చెందుతాయి, రైల్వే స్టేషన్ బాగా అభివృద్ధి చెందుతుంది, హైదరాబాద్ నుంచి karimnagar రైల్వే కనెక్టివిటీ కంప్లీట్ అయిపోతుంది, తీగలగుట్టపల్లి బ్రిడ్జ్ జల్దీ కంప్లీట్ అవుతుంది, ఉప్పల్ బ్రిడ్జ్ జల్దీ కంప్లీట్ అవుతుంది అన్న ఆలోచనలు ఉన్నారు. తప్పకుండా ఏదైతుందో నాకు ఓటేసి ఆదరిస్తారని నమ్మకం ఉంది.
ఓకే, ఇటీవల మీపై ఒకటి ప్రతిపక్ష పార్టీలో ఒక కేసు పెట్టారు, దానిపై మీ స్పందన ఏంటి?
ఆ కేసు నాపై పెట్టింది ఏదైతుందో ఆ ఆడియో ఎక్కడికి వెళ్ళి ఎమినేట్ అయింది, ఇప్పుడు మా ప్రభుత్వమే ఉంది కాబట్టి కేసు పెట్టిండ్రు కాబట్టి మా ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతుందో దాన్ని ఎంక్వైరీ చేస్తుంది. ఆ ఆడియో ఎక్కడి నుంచి ఎమినేట్ అయింది, ఎవరు బయటికి తీసినారు, అసలు అది వాయిస్ ఏదైతుందో బండి సంజయ్దా కాదా, బండి సంజయ్ది అవునా కాదా ఫొరెన్సిక్ రిపోర్ట్లో తెలిసిపోతుంది. ప్రజలందరూ అయితే అది బండి సంజయ్దే అనుకుంటున్నారు. నూరు మంది ఇంటే నూటికి నూరు మంది అది బండి సంజయ్ది అంటున్నారు. అందుకని ఏదైతుందో అది అది పెట్టడం జరిగింది. ఇమీడియట్గా దాన్ని తీసేయడం కూడా జరిగింది ఆ కేసు పెట్టిన తర్వాత. ఇప్పుడు కేసు పెట్టిండ్రు కాబట్టి అది ఎంక్వైరీ అవుతుంది ఖచ్చితంగా. అది ఏదైతుందో బండి సంజయ్ గారే వాళ్ళ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు అని ప్రజలు అనుకుంటున్నారు.
ఓకే, ఒకవేళ మీరు గెలిస్తే ఎలాంటి లక్ష్యంతో మీరు ముందుకు సాగుతారు?
నేను గెలిస్తే karimnagarను karimnagar కోహినూరుగా అభివృద్ధి చేస్తా. నాకు ఒక విజన్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చేసే పనులేవి లిస్టు రాసుకొని ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నా. స్టేట్ గవర్నమెంట్ నుంచి తెచ్చే పనులేవి అది కూడా ఒక మేనిఫెస్టో రాసుకున్నా. ఇవి కాకుండా కూడా నేను ఒక పర్సనల్ మేనిఫెస్టో డివైజ్ చేసుకున్నా. నా ఉడత సాయంగా ప్రతి సంవత్సరం పదిహేను ఇరవై కోట్లు నా స్వయంగా అర్న్ చేసిన డబ్బుతో karimnagarకు కొన్ని సేవలు చేయదలుచుకున్నా. అవి కూడా ఏదైతుందో ఖచ్చితంగా చేస్తున్నాను.
ఓకే, మొత్తంగా చూసుకున్నట్లయితే మాత్రం karimnagar పార్లమెంటు నియోజకవర్గంలో మాత్రం ప్రజలు ఎంతగానో ఆద ఆదరిస్తున్నారు. తన తండ్రి వెలిచాల జగపతిరావు స్ఫూర్తితో ముందుకు సాగుతాను, తన యొక్క ఆశయాలను నేను నెరవేరుస్తాను, తన అడుగుజాడల్లో నడుస్తానని అయితే తన గెలుపు సాధ్యమైతే మాత్రం karimnagarను కోహినూర్లా దిద్దుతానని మాట మాట అయితే karimnagar కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ అంటున్నారు. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, karimnagar.